Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ రాత్రి సమయంలో మరొక ప్రార్థనా కూటాన్ని మనం ప్రభుని లేక ప్రభు సన్నిధిని మనం ఉండటానికి ఇంతవరకు చక్కటి పాటలు పాడారు. ఆ పాటల ద్వారా దేవునికి మహిమ కలుగును గాక. అలాగే చక్కటి ప్రార్థనలు కూడా చేశాం. ఇప్పుడు వాక్య పరిచర్యలోనికి వెళుతున్నాం. వాక్య పరిచర్యలోనికి వెళుతున్న మనము జ్ఞాపకం చేసుకుని వాక్యముని ధ్యానం చేసుకుందాం. ఏమిటి అంటే, మనము ప్రతి వారము కూడా ధ్యానం చేస్తున్న వాక్యమే మరొకసారి జ్ఞాపకం చేసుకోవడానికి ఇష్టపడదాం. దేవుని వాక్యం వలన ప్రయోజనాలు మనము గతించినటి రోజులలో చాలా అంశాలు, 10-12 అంశాల దాకా ఇంకా చాలా చెప్పుకున్నాం. ఇంకా చాలా ఎక్కువే మనం మాట్లాడుకోవటం జరిగింది. ఈరోజు కూడా దేవుని యొక్క వాక్యం వల్ల ప్రయోజనాలు సంఘానికి, దేవుని యొక్క వాక్యం వలన కలిగినటి ఎన్నో ప్రయోజనాలు దేవుడు మనకి నేర్పిస్తున్నాడు. కనుక ఈరోజు కూడా మనము ఆత్మ సంబంధమైనటి ఆహారము అనబడినటి దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేయడానికి ఇష్టపడదాం. మన జీవితమునకు దేవుని వాక్యము ఏ విధంగా ప్రయోజనము అంటే ఫలించడమే, ఆ వాక్యము ఫలించడమే అని సంగతిని మనము నేర్చుకుందాం.
మన జీవితమునకు దేవుని వాక్యము ఫలింపు. మన జీవితమునకు దేవుని వాక్యము ఫలింపు అంటే ఆ వాక్యము ఎలాగ మన జీవితంలో పనిచేస్తుంది, ఆ వాక్యం ఏమైంది, మనం ఏమై ఉంటాము, ఎలా ఫలిస్తాము, మనం జాగ్రత్తగా ధ్యానం చేయడానికి ఇష్టపడదాం. అందరూ కూడా లూకా రాసిన సువార్త అందరూ చూడండి, 8వ అధ్యాయం తెరవండి. 8వ అధ్యాయం తెరిచి మనం జాగ్రత్తగా ఈ వాక్యము మన జీవితంలో ఏ విధంగా ప్రయోజనకరంగా, మన చేతిలో ఉన్న ఈ బైబిల్ ఎంత ప్రయోజనకరంగా మనకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, అలాగే ప్రపంచ దేశాలకి ఎంత ఉపయోగకరంగా ఉందో మనకి నేర్పిస్తుంది. 8వ అధ్యాయం లూకా సువార్త 8వ అధ్యాయము నేను చదువుతాను, చాలా జాగ్రత్తగా వినండి. 8వ అధ్యాయం లూకా సువార్త 11వ వచనాన్ని చదువుతున్నాను. ఉపమాన భావం ఏమనగా, విత్తనము దేవుని వాక్యము అంతే. ఇది యేసు ప్రభుల వారు చెప్తున్నట్టు మాట. తన శిష్యులైన వారికి విత్తనమును గూర్చినట్టు ఉపమాన భావాన్ని చెప్తున్నప్పుడు మాట్లాడుతున్నట్టు విషయాలు ఈ యొక్క 8వ అధ్యాయంలో రాయబడి ఉన్నాయి. ఈ 8వ అధ్యాయంలో కాకుండా మరి మత్తయి సువార్త 13వ అధ్యాయంలో కూడా రాయబడి ఉన్నాయి. అయితే మన జీవితమునకు దేవుని వాక్యము ఎలాగ ఫలింపు జరుగుతుంది, మన జీవితంలో దేవుని వాక్యం యొక్క ప్రయోజనం యొక్క ఫలితం ఏమిటి అని మనం అర్థం చేసుకుంటే, దేవుని వాక్యము మానవులందరికీ విత్తనము వంటిది అని చెప్పాడు. మానవులందరికీ కూడా విత్తనము వంటిది. ఎవరైతే వారి వారి మనసుల్లో వాక్యాన్ని ఇత్తుకుంటారో వారు ఫలిస్తారని యేసు ప్రభు చెప్పారు.
కనుక వాక్యము చాలా అత్యంతమైన అవసరత కలిగినటువంటి వారిగా సంఘం ఉంటుంది, గుర్తెరగాలి. కనుక మన జీవితాలు సరికావడానికి, మన జీవితాలు మంచి మార్గంలోకి రావడానికి దేవుని వాక్యమే. వాక్యము మారుస్తుంది, వాక్యము తాగు నుంచి మారుస్తుంది. వాక్యము వినాలి. మనం ప్రార్థన చేస్తే కాదు, కానీ వాళ్ళ వాక్యాన్ని వింటే వాళ్ళ హృదయంలోకి వెళ్ళి తాగుడు మానుతారు. ఆ గుట్టకాలు లేక కయ్యిన అవి నవ్వులుతారు కదండి, అలాగా డ్రగ్స్ ఇంకా వగేరా వగేరా ఇలాంటి అన్నిటికీ దూరం అవ్వాలంటే దేవుని వాక్యము విన్న తర్వాత వారు ఏమై ఉన్నారో తెలుసుకుంటారు, వాళ్ళ బ్రతుకులు ఏమవుతాయో తెలుసుకుంటారు, వారి జీవితాల యొక్క ఫలితం ఏమిటో చివరాఖరికి తెలుసుకుంటారు, తెలుసుకుని మారుతారు అని దేవుని వాక్యము వినాలి. విన్నవాళ్ళు మార్చబడతారు, వినని వారు మార్చబడలేరు. గనుక అలాంటి వాక్యం ఇక్కడ ఏమంటుందంటే, విత్తనము వెంటనే మార్చబడటం అనేది ఉండదండి. విత్తనం వేసిన తర్వాత కొన్ని రోజులు మనం ఎలాగైతే వెయిటింగ్ చేస్తామో, ఎదురు చూస్తామో, విత్తనం వేయాలి, దానికి నీళ్ళు పోయాలి. నీళ్ళు పోసిన తర్వాత అది ఎదుగుతూ, అది మొక్క అయ్యి ఎదుగుతూ ఉంటుంది. ఆ మొక్కను మేకలు కానీ గేదెలు కానీ ఇతరితర చీడ పురుగులు కానీ తినకుండా దానికి ఒక కాపుదల ఉంచాలి. అలాగే మన జీవితంలో కూడా మనము మార్చబడిన తర్వాత మనము ఫలించి ఎదగాలి అంటే, మొక్కై ఎదగాలి అంటే, ఫలించాలి అంటే ఇప్పుడు చెప్పినట్లుగా మనకి నీళ్లు అవసరం, అలాగే కాపుదల అవసరం, దేవుని వాక్యం అవసరం. కనుక ప్రియమటి దేవుని సంఘమా, సంఘం మొట్టమొదటిగా గ్రహించవలసింది ఏంటంటే, మన జీవితములకు దేవుని వాక్య ప్రయోజనం ఫలితం ఏమిటి అంటే, ఫలించడము అనేది ఎలా జరుగుతుంది అంటే వాక్యం మనకి నేర్పిస్తుంది. దయచేసి బైబిల్ తెరుద్దాం.
కీర్తనల గ్రంథం తెరవండి. కీర్తనల గ్రంథం తెరవండి. కీర్తన గ్రంథంలో ఏముంది అంటే 1వ కీర్తనలో 3వ వచనంలో రాయబడిన మాట నేను చదువుతాను, జాగ్రత్తగా మీరు చూడొచ్చు. అతడు నీటి కాలువల వారున నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె ఉండును. అతడు చేనిది అంతయు కూడా సఫలమగును. అతడు అంటే మనిషి, సంఘంలో ఉన్నవారు, విశ్వాసులైన వారు, లోకంలో ఉన్నవారు, దేవుని దగ్గరకు వచ్చేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వారు పచ్చని చెట్టు వలె ఉండాలి అంటే ఆ యొక్క చెట్టు ఇత్తనము వాక్యం చేత ఇత్తుకున్న తర్వాత ఆ యొక్క ఇత్తనము బ్రతకాలి అంటే, ఆ ఇత్తనము మొలకెత్తాలి అంటే, ఆ ఇత్తనము అంకురం వేసి అది చక్కగా ఎదగాలి అంటే మనకి నీళ్లు అవసరం. గనుక ఒక భక్తుడైన వాడు, ఒక భక్తురాలైన వారు, దేవుని సంఘం అనబడి విశ్వాసులైన వారు నీటి కాలువలో యోరన నాటబడాలి అని చెప్తాడు. నాటబడాలి. ఎత్తబడిన నా సహోదరి, ఎత్తబడిన సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలించాలి. అప్పుడు ఆయన వచ్చే రాకడలో మన ఫలింపు చూసి, బడా మన మంచి నమ్మకమైన దాసుడా, పరలోకమందు నువ్వు చేసిన దానికి నీకు రెట్టింపు ఆశీర్వాదం ఉంది అని ఆయన మాట్లాడటం జరుగుతుంది. అయితే ఈరోజు రాత్రి నేను మీతో చెప్పవలసిన మాట ఏమిటి అంటే, మనము నాటబడాలి, పెళ్ళగించబడినట్లుగా ఉండకూడదు. పెళ్ళగించడం అంటే ఏళ్ళుతో బయటికి లాగివేయటం కుదరదు. మన ఏళ్ళు దేవుని బిడ్డలరా భూమిలోనికి ఏం చేసుకోవాలి?
తాసుకుపోవాలి. అంటే మనము అని మన విశ్వాసము చాలా బలంగా ఉండాలని చెప్తున్నాను. చెట్టు ఏ విధంగా అయితే లోనికి తన ఏళ్ళు తన్నుకుని వెళ్తుందో చాలా బలంగా ఉంటుంది. నీ ప్రార్థనలో, నీ విశ్వాసంలో, నీ పరిశుద్ధతలో, నీ నీతిలో, నీ యథార్థతలో, అనగా దేవుని ఆరాధించట్లో, వాక్యం వినుటలో, ఆదివారం రావటంలో, ఉపవాసం చేయటంలో, దేవుని సన్నిధిలో ఎదగటంలో లోతైన అనుభవం. అంటే నీ వేళ్ళు ఎక్కడికో తన్నినట్లుగా ఉంటే నీవు అనగా ఎట్టి పరిస్థితుల్లో కూడా కదలకోకుండా స్థిరమైనటి అనగా గొప్ప పునాది వేసుకోగలుగుతావని వాక్యం మాట్లాడుతూ అంటుంది. ఇక్కడ అతడు నీటి కాలువల వారన నాటబడినదాయి. నాటబడిన తర్వాత నువ్వు ఎక్కడ నాటబడాలి అంటే ఇక్కడ చెప్తుంది, నీవైనా నేనైనా, నీవైనా నేనైనా ఒక చెట్టు మని మర్చిపోకూడదు. దేవుడు మనల్ని దగ్గరకు వచ్చి మనల్ని చూసి, నువ్వు నారింజ చెట్టువా, నువ్వు బత్తాయి చెట్టువా, నువ్వు యాపిల్ చెట్టువా, నువ్వు మామిడి చెట్టువా, నువ్వు అంజూరపు చెట్టువా, నువ్వు ఖర్జూరపు చెట్టువా, లేక నువ్వు యాపిల్ చెట్టువా, ఏమైనా చెట్టువా, అయితే నీ ఫలాలు ఆయన చూసినట్లుగా, ఆయన చూసి సంతోషించినట్లుగా నువ్వు ఫలించాలి అంటే నువ్వు ఎక్కడ నాటబడాలి అంటే ఇక్కడ కీర్తనాకారుడు చెప్తున్న మాట, నీటి కాలువలో వారన, కాలువలో వారన, నీటి కాలువ వారన, నీటి కాలువ కాదు, నీటి కాలువలు, కాలువలు వేరు, కాలువ వేరు. ఇక్కడ దేవుని వాక్యంలో కాలువలు అంటే దేవుని వాక్యమే. ఆదికాండము, నిర్గమకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, ఇలాగా ప్రకటన గ్రంథం వరకు చూస్తే పుస్తకాలన్నీ కూడా నీటి కాలువలై ఉన్నాయి. అంటే దేవుని వాక్య నీటి కాలువలై ఉన్నాయి. ప్రతి చోట దేవుని వాక్యం ఉంది. ఆ వాక్యమే నీరై ఉందని మనం గమనించాలి. మీకు ఇంకా బాగా అర్థమవ్వాలంటే రెండవ వచనంలో చెప్తాడు దానికి వివరణ. యెహోవా ధర్మశాస్త్రమునందు, దేని ఏందండి అంటే దేవుని వాక్యమునందు.
యెహోవా ధర్మశాస్త్రం.
బాగా వివరంగా అనగా కిందది మనకి అర్థం అవటానికి
యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అది చదివేవాడు వినేవాడు అన్నమాట. ఇక్కడ ఏం కలిగి ఉన్నాడంటే నీళ్లు కలిగి ఉన్నాడు. దేవుని వాక్యమైన నీళ్లు కలిగి ఉండి అతడు ఏం చేస్తున్నాడంటే అతడు నీటి కాలువలు ఉన్నట్లుగా, అతడు నాటబడినట్లుగా, దేవుని వాక్యం దగ్గర నాటబడినట్లుగా కనబడుతున్నాడు. ఈ రాత్రి సహోదరి సహోదరుడా, మనము నీటి కాలువల దగ్గర ఉండడానికి ఇష్టపడుతున్నామా లేదా? నీటి కాలువ దగ్గర మనం ఉండడానికి సిద్ధపడుతున్నామా లేదా? జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకోవాలి. నీటి కాలువ దగ్గర ఉంటే మనము ఎండ వచ్చినా గాల్పు వచ్చినా, ఎండ గాల్పు అని కూడా శ్రమలండి. ఎండ వచ్చినా గాల్పు వచ్చినా నీళ్లు లేకపోయినా అది నీటి ఊటల దగ్గర ఉంది కనుక వర్షం కురవకపోయినా మరి ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ కాపు మానకుండా ఉంటావు, నువ్వు పచ్చగా ఉంటావని దేవుని వాక్యంలో చెప్తుంది. అంటే ఎక్కడ ఉంటే నువ్వు పచ్చగా ఉంటావు అంటే దేవుని వాక్యంతో ఉంటే, దేవుని వాక్యంలో ఉంటే, దేవునితో నీకు సంబంధాలు ఉంటే, దేవుని యొక్క వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తే నువ్వు చక్కగా ఉంటావు. చూద్దాం వాక్యం. యిర్మీయా గ్రంథం తెరవండి. యిర్మీయా గ్రంథము చూడండి, చెప్తున్నాను. 17వ అధ్యాయం తెరవండి. నేను చదువుతాను, మీరు చూడండి. నేను చదివితే మీకు అర్థమవుతుంది. తీసుకోండి, అందరూ తీసుకోండి. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా పరిశీలన చేయండి. 17వ అధ్యాయము 7వ వచనం. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు. ఏంట్రా జాగ్రత్తగా వినండి. ఏమంటున్నాడు? యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండెను అని చెప్పి అది కాలువల వారన దాని ఏళ్ళు తనును, క్షమించండి, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. వాడు అంటే ఇక్కడ గమనించండి, మనమే అంటే నేను కిందలోనికి వచ్చేసాను కవికిని, కళ్ళజోడు కొంచెం ఇబ్బందిగా ఉంది. సరే, మరలా చదువుకుందామే, చూద్దాం. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉంటున్నాడు. వాడంటే సంఘం, సహోదరులు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉన్నారు, లేకపోతే నుండును అన్నాడు కదా. అంత మాత్రంగా కాకుండా అది అంటే వాడు, అది రెండు ఒకటే మాట. అంటే మనల్ని గురించి మాట్లాడుతున్నాడు. కాలువల వారన దాని ఏళ్ళు తన్నును. ఎక్కడ తంతది? అతడు కానీ అది కానీ, అది స్త్రీలు కానీ పురుషులు కానీ చెట్టు అయి ఉన్నారు కాబట్టి వారు కాలువల వారన ఏం చేయబడుతున్నారంటే వాళ్ళు వేళ్ళు తన్నున్నాయి కనుక వెట్ట కలిగినను దానికి భయపడదు. ఎట్ట కలిగినను అంటే వేడి కలిగిన వేసవకాలం వచ్చినను కనుక దాని ఆకులు పచ్చగానే ఉంటాయి. వర్షము లేని సంవత్సరం ముందు చింత దానికి ఉండదు, కాపు మానదు. అందరూ ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
హల్లెలూయా. హల్లెలూయా.
అర్థమైందా? మన జీవితమునకు దేవుని వాక్యం ఎంత ప్రయోజనకరం అంటే ఫలించడానికి మన జీవితమునకు దేవుని వాక్యము ఎలాగ ఫలింపు కలుగుతుందంటే మనకి ఈ వాక్యం తెలియజేస్తుంది. అంతేకాకుండా ఇంకా కొంచెం ముందుకు వెళ్దాం. ఇక్కడ యిర్మీయా ఎవరి గురించి చెప్తున్నాడు? సంఘాన్ని గురించి చెప్తున్నాడు. అది ఏ సంఘము? యూదా సంఘము, ఇశ్రాయేలీ సంఘము. ఈ రోజున నీకు నాకు కూడా ఈ వాక్యం వర్తిస్తుంది, మన పిల్లలకు వర్తిస్తుంది, మన యవనస్తులకు వర్తిస్తుంది, మన తల్లిదండ్రులకు వర్తిస్తుంది. ఇలాగ దేవుని బిడ్డలారా ఆలోచన చేసుకుంటే ప్రతి ఒక్కరికి కూడా దేవుని వాక్యమే. ఈ వాక్యం విన్న వాళ్ళందరూ కూడా, వాక్యమును మనసులో ఉంచుకున్న వాళ్ళందరూ కూడా వారి వారి జీవితాలు ఏం చేయబడతాయంటే మార్చబడతాయి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మార్చబడతాయి. వినాలి మొదటిగా. వినుకోకుండా ఎప్పుడు కూడా మార్చబడలేరు. కొంతమంది వినడానికి దాటిపోతుంటారు. వాళ్ళు ఎంతకాలం దాటిపోయినంత కాలం కూడా వాళ్ళు మార్చబడటానికి అవకాశాలు ఎంత మాత్రం ఉండవు. వాళ్ళు దేవుని వాక్యం దగ్గర కూర్చోవాలి, దేవుని వాక్యాన్ని వినాలి.
నా భర్త మారట్లేదండి అనేవాళ్ళు, నా కుమార్తె మారట్లేదు అన్నవాళ్ళు, నా అల్లుడు మారతలేదు అన్నవాడు, మా అమ్మ మారట్లేదు అన్నవాడు, మా నాన్న మారట్లేదు అన్నవాళ్ళు, నా బిడ్డలు, నా కుమారుడు మారట్లేదు అన్నవాడు, ఇలాగ మా ఇంట్లో చాలామంది మారకోకుండా ఉన్నవాళ్ళు అనేక మంది ఉన్నారు అని మనము చెప్పే ముందు వాళ్ళని ఎక్కడికి నడిపించాలంటే దేవుని మందిరంలో దేవుని వాక్యం దగ్గర కూర్చోబెట్టాలి. ఆ వాక్యమే వాళ్ళు ఏం చేస్తుంది?
నడిపిస్తుంది.
వాళ్ళకి రూపాంతరము చెందేటట్టుగా చేస్తుంది. వాళ్ళు ఎంత గొంగలు పురుగు అయిన వాళ్ళు కానీ, గొంగలు పురుగులు మనం ఇష్టపడతామా? చీ కొడతాం. అది మన బిడ్డ అయినా చీ కొడతాం, మన తల్లి అయినా చీ కొడతాం, ఇలాగ ఎవరినైనా చీ కొడతాం. ఎందుకంటే వారి జీవితాలు మనకి ఎలా ఉన్నాయి? గొంగలు పురుగుగా ఉన్నాయి కనుక మనకి అభ్యంతరంగా దాన్ని చూడగానే వేస్తుంది. అదే గొంగలు పురుగు మారి సీతకొక్క సిలుకలాగా మారిందనుకోండి, ఏమండి ఎంత ఇష్టపడతాం మనం, ఎంత సంతోషపడతాం. అలాగే రూపాంతరం చెందేటి వ్యక్తులుగా ఉండాలి అంటే ఎక్కడికి రావాలి అంటే దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం దగ్గరికి రావాలి, దేవుని యొక్క మాట దగ్గరికి రావాలి అని చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని సంగమా, ఇంకా కొంచెం వాక్యంలోకి వెళ్దాం. యోబు గ్రంథంలో కూడా వెళ్ళి ఒక్క మాట చదువుదామా? యోబు గ్రంథం 29వ అధ్యాయం తెరవండి. యోబు అంటున్నాడు,
నా వేళ్ళు చుట్టూ.
యోబుకి ఎన్ని శ్రమలు వచ్చినాయి కదా, ఎన్ని శ్రమలండి. తినటానికి కూడా ఇబ్బంది అయింది, కట్టుకోవడానికి ఇబ్బంది అయింది, పిల్లలు చనిపోయారు, పొలాలు నాశనం అయిపోయాయి, గుడ్లు నాశనం అయిపోయాయి, పశువులు నాశనం అయిపోయాయి, ఆస్తంతా పోయింది. చివరాఖరికి కట్టుగుడ్డలతో ఎక్కడున్నాడు? రోడ్డు మీదకి వచ్చేసాడు. పరిస్థితి అంతా మారిపోయింది. కానీ దేవుని యందు మాత్రం, వాక్యం యందు మాత్రం నిలబడి ఉన్నాడు. అందరు గట్టిగా సూత్రం చెప్పండి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అతడు వాక్యం అందు ఉన్నాడు కనుక తర్వాత దినాల్లో, తర్వాత కొంతకాలానికి దేవుడు తను చూసి, తన బాధను చూసి, తన కష్టాన్ని చూసి, తన ఇబ్బందిని చూసి, తన పరిస్థితులు చూసి రెట్టింపు ఆశీర్వాదం ఇచ్చాడు. దీనికి అంతటికీ గల కారణం ఏంటో తెలుసంటే దేవుని వాక్యము.
ముడిపడి ఉన్నాడు. దేవుని వాక్యంతో ముడిపడి ఉన్నాడు. చదువుదాం 29వ అధ్యాయం 19వ వచనం.
నా వేళ్ళు చుట్టూ నీళ్లు వ్యాపించును.
నా వేళ్ళు చుట్టూ చూసారా? అంటే నీళ్ళు అంటే దేవుని వాక్యము వ్యాపించి ఉన్నది. ఎక్కడున్నాడు అతడు? వాక్యంలో ఉన్నాడు. తర్వాత మంచు నా కొమ్మల మీద నిలుచును.
నా మంచు నా కొమ్మల మీద నిలుచును.
అంటే నేను ఒక చెట్టుని ఎండిపోయినట్టు మోడి లాంటి వాడిని, నా మీద మంచు కురవగానే తిరిగి ఏం చేశాను నేను? మళ్ళా ఆకులు వేయటం ప్రారంభించాను. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మంచు దేవుని యొక్క వాక్యం, నీళ్లు దేవుని యొక్క వాక్యం, మంచు దేవుని యొక్క ఆశీర్వాదం, వాక్యము దేవుని యొక్క ఆశీర్వాదం. గనుక దేవుని వాక్యం దగ్గరికి వస్తే దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీకు కలిగేటువంటి గొప్ప ఆశీర్వాద మార్పులు చూడగలుగుతావని వాక్యం ద్వారా మీకు నేను తెలియజేయటం జరుగుతుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. హల్లెలూయా.
కనుక ప్రియమంటి దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, వాక్యం నీతో మాట్లాడుతుంది. వాక్యం యొక్క ప్రయోజనాలు, ఈ వాక్యం యొక్క ప్రయోజనాల్లో మన జీవితములకు దేవుని వాక్యం ఎంత ఫలింపో, ఎక్కడ ఉంటే ఫలిస్తుంది చెప్పండి? ఎక్కడ ఉంటే? వాక్యంలో ఉంటే కదా ఫలిస్తుంది. అంటే ఆ వాక్యం ఎవరు? దేవుడేనా? ఓకే, మంచి దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అందుకే యేసుప్రభు యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తాడు, వాక్యము దేవుడైతే ఆ దేవుడైన యేసుక్రీస్తే చెప్తాడు.
నేను నిజమైన ద్రాక్షవల్లిని,
అది ఆయన నిజమైన ద్రాక్షవల్లి,
నా తండ్రి వ్యవసాయకుడు.
నా తండ్రి వ్యవసాయకుడు,
నాలో ఫలింపని ప్రతి తీగను
ఇదిగో నాలో ఫలింపని ప్రతి తీగను పారవేస్తాడు.
ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ
ఇదిగో చూసారా, నాలో ఉన్న, నా వాక్యంలో ఉన్న, నాతో నడిచిన, నాలో జీవించిన ప్రతి ఒక్కరిని కూడా ఏం చేస్తానంటున్నాడు?
ఎక్కువగా ఫలింపవలెనని
ఎక్కువగా ఆశీర్వదించబడాలని
దానిలో పనికిరాని తీగలు తీసి
దానిలో పనికిరాని తీగలు తీసి ఆ యొక్క దేవునిలో నడిచే వాళ్ళని ఉంచి ఆశీర్వదిస్తాడు.
నేను మీలో
దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఇది దేవుని యొక్క వాక్యం యొక్క ప్రయోజనాల్లో మన జీవితమునకు దేవుని యొక్క ఫలింపని మీకు నేను తెలియజేస్తున్నాను. మన జీవితమునకు దేవుని యొక్క వాక్యము ఫలింపని తెలియజేస్తున్నాను. అదే దేవుని యొక్క వాక్యమే. కనుక ఎవరైతే వాక్యం వింటారో, ఎవరైతే దేవుని మాటలు వింటారో, ఎవరైతే దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తారో, దేవుడు అభివృద్ధిలోకి వాళ్ళని తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక వాక్యము నమ్మండి, వాక్యము మీ కుటుంబానికి అందించండి, వాక్యముని అనేక మంది ప్రజలకు తెలియజేయండి, వాక్యము నీ బిడ్డలకి తెలియచేయండి, వాక్యము మీ కుటుంబాన్ని దేవుని వద్దకు, ఆ వాక్యం దగ్గరకు నడిపించండి. తప్పకుండా మీ కుటుంబాల్లో గొప్ప మార్పులు చూడగలరు వాక్యం వల్ల.
ఆమేన్.
అంత గొప్ప ప్రయోజనాలు దేవుని వాక్యంలో ఉందని మీకు తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.